హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఆరోగ్య అభిలాషులకు స్వాగతం, సుస్వాగతం. పొట్ట ఎక్కువగా ఉందని బాధపడుతున్నారా? ఫ్యాట్ నుంచి ఫిట్గా మారాలి అనుకుంటున్నారా? మీకు నచ్చిన డ్రెస్, జీన్స్, మీకు నచ్చిన ఇష్టమైన డ్రెస్సులు వేసుకోవడానికి లేదని ఇబ్బంది పడుతున్నారా? అయితే నేను చెప్పిన డైలీ డైట్ ఫాలో అవుతే ఫ్యాట్ నుంచి ఫిట్గా మారచ్చు. ఫ్లాట్ టమ్మీతో మీరు వేసుకోవాలన్న డ్రెస్సుల్ని వేసుకోవచ్చు, నేను చెప్పిన డైలీ డైట్ ఫాలో అవుతే. ముప్పై రోజులలోనే ఫ్లాట్ టమ్మీ మీ సొంతం అవుతుంది, నేను చెప్పిన ఈ డైలీ డైట్ ప్లాన్ ఫాలో అవుతే. శరీర పైభాగంలో పేరుకుపోయిన కొవ్వుని చెడు కొవ్వు లేదా ఇంగ్లీష్లో విస్లర్ ఫ్యాట్ అంటారు. ఇది ఆరోగ్యానికి హానికరం. నేను చెప్పిన ఈ డైలీ డైట్ ఫాలో అవుతే ఈ ఫ్యాట్ని తగ్గించుకోవచ్చు, ఆరోగ్యంగా జీవించవచ్చు. టైం టు టైం ఈ డైట్ని టైం టు టైం నేను చెప్పిన విధంగా పాటిస్తే రిజల్ట్స్ కంపల్సరీగా ముప్పై రోజుల్లో కనిపిస్తుంది. మనం ఉదయాన్నే నిద్ర లేవగానే టిఫిన్స్ ఏమీ తినకుండా గోరువెచ్చని మంచినీళ్ళు లీటర్న్నర లేదా లీటర్ పావు త్రాగాలి. ఇలా వాటర్ తాగడం వల్ల మలబద్ధకం సమస్య ఉండదు, పొట్ట కూడా తగ్గుతుంది. ఈ వాటర్ తాగిన తరువాత ఎక్సర్సైజ్ లేదా పొట్ట మీద స్ట్రెస్ పడే వ్యాయామాలు, ఆసనాలు వన్ అవర్ పాటు బాగా చేయాలి. ఇలా చేసిన తరువాత మరలా ఒక లీటర్ పావు లేదా లీటర్న్నర వాటర్ తాగాలి. ఇవి తాగిన తర్వాత పది గంటలకు వెజిటేబుల్ జ్యూస్ లేదా క్యారెట్ జ్యూస్ త్రాగాలి. మళ్ళీ పదకొండు గంటలకు వాటర్ మళ్ళీ తీసుకోవాలి. ఇలా వాటర్ తాగడం వల్ల మన శరీరంలో ఉన్న కొలెస్ట్రాల్ కరుగుతుంది. రాత్రి తిన్న అన్నం మిడ్ నైట్కే జీర్ణమై ఎనర్జీగా మారి అయిపోతుంది. ఈ కాడి నుంచి శరీరానికి ఎనర్జీ అవసరం అవుతుంది. మనం ఉదయం నిద్ర లేవగానే ఏమీ తినకుండా వాటర్ తాగడం వల్ల ఎనర్జీ కోసం కొలెస్ట్రాల్, శరీరంలో ఉన్న కొలెస్ట్రాల్ కరిగి ఎనర్జీగా మారుతుంది. దీని ద్వారా మన శరీరంలో ఉన్న కొలెస్ట్రాల్ తగ్గుతుంది.
తరువాత ఒక గంట గ్యాప్ ఇచ్చి ఒంటి గంట లేదా రెండు గంటల మధ్యలో కొర్రలు కొర్రలతో చేసిన అన్నం, వెజిటేబుల్ కర్రీ లేదా రాజ్మా గింజలు, సోయాబీన్, మిల్ మేకర్ ఇవి తినడం వేసుకోవడం వల్ల కర్రీలో పోష్ ప్రోటీన్స్, ఫైబర్ లెవెల్స్ పడిపోకుండా మన డైట్ని ఆరోగ్యంగా చేయడానికి అవకాశం ఉంటుంది. దీనికోసం మీరు కర్రీలో సోయాబీన్స్, రాజ్మా గింజలు, మిల్ మేకర్లతో చేసిన కర్రీలు తినడం మంచిది. లంచ్ అయిన తర్వాత కొద్దిగా మళ్ళీ వాటర్ తాగాలి, లీటర్ లేదా లీటర్న్నర. ఈ వాటర్ని కొంచెం కొంచెం కొద్ది కొద్దిగా త్రాగడం మంచిది. సాయంత్రం నాలుగు లేదా ఐదు టైంలో ఆరెంజ్ జ్యూస్ లేదా ఫ్రూట్ జ్యూస్ ఏదైనా పర్వాలేదు, ఫార్టీ ఎంఎల్ త్రాగాలి. ఈ ఆరెంజ్ జ్యూస్ తాగడం వల్ల ఈ డైట్లో నీరసం రాకుండా ఉంటుంది. మన శరీరంలో గ్లో కూడా బాగా వస్తుంది. ఈ డైట్ ఫాలో అవడం వల్ల ముప్పై రోజుల్లో స్లిమ్ అండ్ ఫ్లాట్ టమ్మీ మీ సొంతం అవుతుంది. అలాగే నైట్ రెండు జొన్న రొట్టెలు లేదా చపాతీ, పుల్కా తినడం మంచిది. అందులో వెజ్ కర్రీ లేదా పప్పు తీసుకోవడం మంచిది. ఇంకా వాటర్ తీసుకోకూడదు. ఇలా చేయడం వల్ల ఇలా డైలీ డైట్ ఫాలో అవడం వల్ల ఫిట్గా మరియు ఆరోగ్యంగా మారచ్చు. ఫ్లాట్ టమ్మీ మీ సొంతం అవుతుంది.